హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం KineMaster వీడియోలో ఎడిటింగ్ ఏ విధంగా చేయాలో బేసిక్స్ అయితే నేర్పుతాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. KineMaster యాప్ను ఓపెన్ చేసుకోండి. సో క్రియేట్ న్యూ మీద క్లిక్ చేసుకోండి. తర్వాత 16:9 మీద క్లిక్ చేస్తే లాంగ్ వీడియో, 9:16 మీద క్లిక్ చేస్తే షార్ట్ వీడియో అండి. సో నేను లాంగ్ వీడియో తయారు చేస్తున్నాను కాబట్టి 16:9 అయితే తీసుకొని క్రియేట్ మీద అయితే క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. సో ఓవరాల్గా మన మీడియా అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో ఆల్ అంటే మన గ్యాలరీలో ఉన్నటువంటి ఇమేజెస్ అన్నీ కనిపిస్తాయి. ఇమేజ్ అసెట్స్ అంటే ఓన్లీ ఇమేజెసే కనిపిస్తాయి. సో ఇమేజ్ అసెట్స్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే ఇవన్నీ కూడా డిఫాల్ట్గా మనకైతే KineMaster యాప్లో ఉన్న బ్యాక్గ్రౌండ్స్. సో ఇవన్నీ డిఫాల్ట్గా ఉంటాయి. మనకి ఇంకా కావాలి అనుకుంటే ఇక్కడ స్టోర్ సింబల్ అయితే పైన కనిపిస్తుంది కార్నర్లో. సో దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. అంటే KineMasterలో ఆ యాప్లో ఇచ్చిన బ్యాక్గ్రౌండ్స్ కాకుండా అడిషనల్గా మనకు కావాలి అనుకుంటే ఇక్కడ ఉంటాయండి. ఇవన్నీ కూడా మనం డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ప్రీమియం అని చెప్పేసి ఉంటుంది. సో ఇవన్నీ కూడా డబ్బులు కట్టి తీసుకోవాలండి. సో ప్రీమియం కనుక తీసుకోవాలనుకుంటే మంత్లీ 545 రూపీస్ అయితే ఉంటుంది. సో కంపల్సరీగా ప్రీమియం అయితే తీసుకోవాల్సిన అవసరం లేదండి. అడిషనల్గా ఫీచర్స్ కావాలి, ఫర్ ఎగ్జాంపుల్ మనకి KineMaster water mark కనిపించకుండా ఉండాలి, సో యాప్ ఉపయోగిస్తున్నప్పుడు యాడ్స్ రాకుండా ఉండాలి, లేదా అడిషనల్గా ఇంకేదన్నా ఫీచర్స్ మనం వాడుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా అయితే ప్రీమియం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇక్కడ చూసినట్లయితే ఇవన్నీ కూడా KineMasterలో డిఫాల్ట్గా ఉన్న బ్యాక్గ్రౌండ్స్ కావాలి అనుకుంటే అక్కడే మనం డౌన్లోడ్ చేసుకున్న బ్యాక్గ్రౌండ్స్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతాయి. సో వీటిలో నాకు నచ్చిన దాన్ని డౌన్లోడ్ చేసుకుంటున్నాను. సో ఇలా నచ్చిన బ్యాక్గ్రౌండ్ మీద క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత నేనేం చేస్తున్నానంటే మరలా మీడియా మీద క్లిక్ చేశానండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే పిక్సెల్స్, పిక్సబై ఇవన్నీ కూడా సపరేట్ వెబ్సైట్స్ అండి. కానీ KineMasterలో ఇప్పుడు ఫ్రీగా ఇచ్చేస్తున్నాడు. సో సపరేట్ వెబ్సైట్లో కూడా మనం ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు, కానీ KineMasterలోనే ఇప్పుడు ఇస్తున్నారనమాట. సో నేనేం చేశానంటే ఇప్పుడు పిక్సెల్స్ మీద క్లిక్ చేసేసి అక్కడ మీకు ఏదైనా ఇమేజెస్ కావాలి లేదా ఒక వీడియో కావాలి, ఇవన్నీ కూడా ఫ్రీగా వాడుకోవచ్చు అండి. సో మీకు ఆ వీడియోకి తగ్గట్టు ఏదైనా సిచ్యువేషన్ కావాలి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సెర్చ్ బార్లో నేనేం చేస్తున్నాను, ఓషన్ అని టైప్ చేశాను. సో నాకు ఓషన్ కావాలి. సో ఇక్కడ ఫ్రీగా అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఆ క్లిప్స్ అయితే మనం తీసుకొని వాడుకోవచ్చండి, ఏమీ అవ్వదు. లేదు మాకు డైరెక్ట్గానే మాకు ఓషన్ ఇమేజ్ ఉంది, ఓషన్ వీడియో ఉంది అనుకుంటే ఆ వీడియోనైనా తీసుకోవచ్చు. సో ఇక్కడ పర్పస్ అయితే చెప్పానండి, పిక్సెల్స్, పిక్సబేలో కూడా వీడియోస్, ఇమేజెస్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి నేనేం చేస్తున్నాను అంటే నా గ్యాలరీలో నేను సేవ్ చేసి పెట్టుకున్న కొన్ని బ్యాక్గ్రౌండ్స్ అయితే ఉన్నాయండి. వాటిలో ఒక బ్యాక్గ్రౌండ్ అయితే నేను ఇప్పుడు తీసుకుంటున్నాను. సో ఇక్కడ చూడండి, KineMasterలో యాప్లో ఉన్న బ్యాక్గ్రౌండ్ తీసుకోవచ్చు, పిక్సెల్ ల్యాబ్లో ఉన్న బ్యాక్గ్రౌండ్స్ అయితే తీసుకోవచ్చు, లేదా మనం డౌన్లోడ్ చేసి పెట్టుకున్న బ్యాక్గ్రౌండ్స్ కూడా తీసుకోవచ్చు. ఈ బ్యాక్గ్రౌండ్స్ అన్నీ కూడా నేను గూగుల్ నుంచి తీసుకున్నాను. అలాగే ఇమేజ్ సెర్చ్ అని చెప్పేసి ఒక వెబ్సైట్ ఉంటుందండి, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ నుంచి కూడా రకరకాల బ్యాక్గ్రౌండ్స్ అయితే మనం తీసుకోవచ్చు. సో ఈ విధంగా బ్యాక్గ్రౌండ్ తీసుకున్న తర్వాత ఇందాక నేను తీసుకున్న బ్యాక్గ్రౌండ్ అయితే రిమూవ్ చేశానండి. దాని మీద క్లిక్ చేసి డిలీట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే డిలీట్ అయిపోతుంది. సో ఇప్పుడు నేనేం చేస్తున్నాను అంటే నా గ్యాలరీ ఓపెన్ చేసి నేను డౌన్లోడ్ చేసి పెట్టుకున్న ఒక హీరోయిన్ ఇమేజ్ అయితే తీసుకుంటున్నానండి. ఈమె అందరికీ తెలుసు, నటి శోభిత గారు. సో ఈ ఇమేజ్ మీద క్లిక్ చేసి ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత మరలా ఇక్కడ నేను మీడియా మీద క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే ఇక్కడ నాగ చైతన్య గారి ఇమేజ్ని అయితే తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా అయితే డ్రాగ్ చేశాను. సో డ్రాగ్ చేసిన తర్వాత ఇందాక నేను తీసుకున్న బ్యాక్గ్రౌండ్ లేదు, ఇక్కడ చూస్తే వీరిద్దరు బ్యాక్గ్రౌండ్ వేరుగా ఉంది. సో ఇందాక మనం తీసుకున్న ఆ బ్యాక్గ్రౌండ్ని ఈ రెండు ఇమేజెస్కి సెట్ చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ శోభిత గారి ఇమేజ్ మీద క్లిక్ చేశాను. మ్యాజిక్ రిమూవర్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది చూడండి, దాని మీద క్లిక్ చేస్తే బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా రిమూవ్ అవుతుంది. సో ఈ విధంగా రిమూవ్ అయిపోయింది. అదేవిధంగా నాగ చైతన్య గారి ఇమేజ్ మీద క్లిక్ చేసి ఇక్కడైతే మ్యాజిక్ రిమూవర్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే ఆయన ఇమేజ్ మీద ఉన్న బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా రిమూవ్ అయిపోయింది. సో ఇక్కడ చూడండి, ఇందాక మనం తీసుకున్న బ్యాక్గ్రౌండ్ అనేది ఈ రెండిట్లకి అడ్జస్ట్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు నేనేం చేస్తున్నాను అంటే శోభిత గారి ఇమేజ్ అనేది నాకు తగ్గట్టుగా కట్ చేసుకుంటున్నాను. అంటే క్రాపింగ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకొని అన్నెసెసరీగా ఏదైనా ఇమేజ్లో ఉంటే దాన్ని అంతా కూడా కట్ చేసుకోవాలి. సో క్రాపింగ్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసేసి ఈ విధంగా అయితే క్లిక్ చేయండి. ఆ తర్వాత ఇమేజ్ని మనకు నచ్చిన విధంగా సెట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నాగ చైతన్య గారి ఇమేజ్ని కూడా ఈ విధంగా అయితే డ్రాగ్ చేస్తున్నాను. సో ఈ విధంగా సెట్ చేసిన తర్వాత ఇప్పుడు నేనేం చేస్తాను అంటే ఈ వీడియోకి టెక్స్ట్ ఇవ్వాలి అనుకుంటున్నాను. సో ఇక్కడ టెక్స్ట్ ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకొని ఇక్కడైతే తెలుగులో ఇవ్వాలి అంటే తెలుగులో ఇవ్వండి, ఇంగ్లీషు, హిందీ ఇదంతా కూడా మనం కీప్యాడ్లో సెట్ చేసుకోవాలండి. సో నేను ఇక్కడ తెలుగు ఫాంట్ అయితే తీసుకుంటున్నాను, beautiful couples. So beautiful couples అని టైప్ చేశాను. టైప్ చేసిన తర్వాత ఇక్కడ ఏ ప్లేస్లో మనం సెట్ చేయాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో అయితే సెట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఏ ఏ సింబల్ ఉంది కదంటే ఫాంట్ స్టైల్స్ అన్నమాట. వీటిలో రకరకాల ఫాంట్ స్టైల్స్ అయితే ఉంటాయి. సో నేను ఇక్కడ తెలుగు మీద క్లిక్ చేసి Noto Serif Telugu extra bold అని ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేశాను. ఇంకా ఎక్స్ట్రాగా కావాలనుకోండి మనకు స్టోర్ సింబల్ అయితే కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేసి ఇక్కడ చూడండి, వీటిలో మనకు నచ్చిన మనం మెచ్చిన ఏ ఫాంట్ స్టైల్ అయినా తీసుకొని మన టెక్స్ట్కి అయితే సెట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా డౌన్లోడ్ చేసేసుకున్న తర్వాత ఇలా బ్యాక్ వచ్చేయాలండి. బ్యాక్ వచ్చేసి మీకు కావాల్సిన ఒక ఫాంట్ స్టైల్ని అయితే తీసుకోండి. ఇక్కడ ఏ ఫాంట్ స్టైల్ తీసుకోవాలనేది టోటల్గా మీ యొక్క అభిరుచి అండి. సో మీకు నచ్చిన ఏ ఫాంట్ స్టైల్ అయినా తీసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ రకరకాల ఫాంట్ స్టైల్స్ అండి. అయితే వీటిలో కొన్ని ప్రీమియం తీసుకున్న వాళ్ళకి ఫ్రీగా వాడుకోవచ్చు, కొన్ని మాత్రం ఫ్రీగానే అవైలబుల్గా ఉంటాయి. సో వాటిని చూసుకొని మీరు చేసుకోండి. ఇక్కడ నేను చెప్పే సజెషన్ ఏంటంటే ఇక్కడ వాటర్ మార్క్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ తీసుకుంటే చాలా బాగుంటుంది. సో ఫైనల్లీ నేను ఇక్కడ తెలుగు మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసి థర్డ్ వన్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి లక్కిరెడ్డి అని చెప్పేసి మరో ఆప్షన్ ఉంటుందండి. దాని మీద క్లిక్ చేస్తే ఫాంట్ స్టైల్ అనేది ఈ విధంగా అయితే మారుతుంది. సో ఈ విధంగా టెక్స్ట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు కలర్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసి మీకు నచ్చిన కలర్ని అయితే తీసుకోండి. సో ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇలా కింద స్క్రోల్ చేస్తే అవుట్లైన్ అయితే తీసుకోండి. First colour, next outline. So outline వచ్చేసేసి ఇక్కడ నేనైతే వైట్ తీసుకుంటున్నాను. సో మీరు కూడా మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోండి. సో తీసుకున్న తర్వాత సో ఇక్కడ షాడో, సో షాడో తీసుకోండి. అదేవిధంగా గ్లో ఉంటుంది, గ్లో కలర్ తీసుకోండి. సో ఇది ఏదైనప్పటికీ కూడా కలర్ కాంబినేషన్ సెట్ చేయడం మీకు ఖచ్చితంగా రావాలి. లేదు నేను కలర్ కాంబినేషన్ సెట్ చేయలేను, నాకు ఇలా సెట్ చేసేసి ఏదన్నా ఉంటుందా అంటే సో ఫ్రీ సెట్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.